ఓటు హక్కు సాధించడం కోసం లండన్లో ఆయన ఉన్నప్పుడు ఆయన పిల్లవాడు చనిపోతాడు. తన భార్య ఆయనకి టెలిగ్రామ్ ద్వారా మన బాబు చనిపోయాడు అని చెప్పి అంబేద్కర్కి ఆ విషయాన్ని తెలియజేస్తుంది. అంబేద్కర్ ఆ పేపర్ చూసి కళ్ళంటే నీళ్లు కూడా రాని పరిస్థితిలో ఉండి ఆ పేపర్ని చదివి జేబులో పెట్టుకుంటాడు. ఎందుకు? ఇది చదివిన తర్వాత అక్కడికి వెళ్ళాలి. ఎవరైనా మన ఇళ్లలో ఈరోజు ఈ సమాజంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఎక్కడ ఏ పని మీద అన్నా వెళ్ళనియండి, ఆ కుటుంబంలో ఒక విషాద ఛాయలు ఏదన్నా జరిగితే అక్కడ ఉంటాడా, ఎమ్మటే వచ్చేస్తాడా? కానీ అంబేద్కర్ రాలా. ఎందుకు రాలా? ఈ దేశం కోసం, ఈ దేశంలో అట్టడుగుపోయినటువంటి మనలాంటి జాతుల కోసం, ఈ ప్రజల కోసం ఆయన అక్కడే ఉండి ఆ ఓటు హక్కు సాధించిన తర్వాతే అంత్యక్రియలకు వచ్చారు. అంటే అంత్యక్రియలకు వచ్చే సమయానికి అంబేద్కర్ కొడుకుని తను చివరి చూపు చూడాల. ఈరోజు ఎవరన్నా ఉంటున్నారా? ఎవరన్నా ఉంటున్నారా? అట్లాగే తన భార్య చనిపోయినప్పుడు కూడా అదే పరిస్థితి, టెలిగ్రామ్. కానీ అప్పుడు కూడా ఆయన దగ్గర లేడు. పూర్తిగా ఈ ప్రపంచంలోనే ఒక మనిషిగా పుట్టిన తర్వాత, దైవమే మనిషి రూపంలో వచ్చిన తర్వాత, తన కోసం కాకుండా, తన కుటుంబం కోసం కాకుండా, తన స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా, తన జీవితం మొత్తాన్ని కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం అంకితం చేసి త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనకి పోటీ వచ్చే వ్యక్తి కానీ, ఆయనకి పోటీ వచ్చే నాయకుడు కానీ, ఆయనకి సమతూగేటటువంటి నాయకుడు కానీ, ఆయనతో పోల్చుకోగలిగినటువంటి నాయకుడు కానీ ఇప్పటి వరకు పుట్టలేదు. రాబోయే తరాల్లో వందల లక్షల కోట్ల సంవత్సరాలైన పుట్టబోడన్న విషయం వాస్తవం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్!
జై భీమ్!